నమస్కారం అండి. నేను హైజీనిక్స్ కంపెనీలో సేల్స్ ట్రైనింగ్గా చేస్తున్నాను. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న ఊరు చింతపల్లి, khammam రూరల్. మన ఉదయ్ గారును ఉషా గారు ఉన్నారు ఇక్కడ. గత 20 సంవత్సరాల నుండి బెండ సాగు చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ మాటల్లో మన హైజీనిక్స్ వారి వారియర్ ఎలా ఉందో తెలుసుకుందాం.
నమస్తే అండి. మా గ్రామం పేరు చింతపల్లి, khammam రూరల్ మండలం, khammam డిస్టిక్. మేము 20 సంవత్సరాల నుంచి బెండ అనేది సాగు చేస్తున్నాము. కాకపోతే మేము బెండ కోసేటప్పుడు ఏంటంటే అతి కష్టంగా ఉండేది. మేము చాలా కంపెనీలు వాడాంలేండి, కానీ సులువుగా తెగపోయాయి. కాకపోతే ఇది హైజీనిక్స్ కంపెనీ బెండకాయలు వారియర్. ఇవేంటంటే వేసిన కాడి నుంచి ఇవి తెంపేటప్పుడు అతి సులువుగా ఉండేవి. మరి కొనుగోలుకి వెళ్ళినప్పుడు క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ ఉండేది. చూడగానే కాయలు ఎమ్మటే అమ్ముడు పోయాయి అనమాట. అతి కష్టంగా అయితే మేము ఎప్పుడు ఫీల్ కాలేదు. ఈ కాయలు ఎప్పుడైతే సాగు చేసామో అప్పటి నుంచి బెండకాయలు కొయ్యాలన్నా కానీ ఆతృత, ఉత్సాహం ఉండేది.
వెయిటేజ్.
ఇదివరకు 20 సంవత్సరాల నుంచి బెండకాయలు కొయ్యాలంటే బాగా బాధగా ఉండేది, కష్టంగా ఉండేది. చేతులు మొత్తం రాసపోయేవి, మంటలు వచ్చేవి. ఇవి వేసిన కాడి నుంచి బెండకాయలు అతి సులువుగా తెగడం వల్ల మాకు తొందరగా పని అవుతుంది, కొనుగోలు కానీ అతి తొందరగా అవుతుంది. కాబట్టి దీంట్లో మాకు దిగుబడి కానీ ఎక్కువనే ఉంది, కొనుగోలు అవుతుంది, దిగుబడి అవుతుంది.
ఎక్కువ ఎక్కువ కొమ్మలు.
కాబట్టి ఎప్పుడు ఇక మేము ఇదే వేయాలని నిర్ణయించుకున్నాము. మా హస్బెండ్ గారు పరిశోధన చేసేవారు, అన్ని విత్తనాల్లో పరిశోధన చేస్తే లాస్ట్కి తేలింది ఏంటంటే ఫలితం వారియర్ కంపెనీ అనేది బాగా బెస్ట్గా ఉంది, ఇది మంచిగా ఉంది, క్వాలిటీగా ఉంది. ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే ఇన్ని సంవత్సరాలు కదా చేసింది బెండకాయలు, ఎప్పుడు మేము అతి కష్టంగా ఉండేది, అన్ని గింజలు వేసాము కానీ కష్టంగా కోతలు అనిపించేవి.
24 కటింగ్లు.
కానీ వారియర్ కంపెనీ మాత్రం, వారియర్ బెండకాయలు మాత్రం మంచిగా అనిపించింది. సులువుగా కటింగ్, కొనుగోలు ఎమ్మటే అసలుకి మార్కెట్ తీసుకొని వెళ్ళగానే వెంటనే మాకు కావాలని పరిగెత్తుకుంటూ వచ్చేవారు మార్కెట్లో. అట్లా తీసుకోవడం అమ్మకానికి సులువుగా ఉంది, అన్ని మంచిగా అనిపించినాయి.
ఇంకెవరైనా వేసుకోవచ్చు.
కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఇది రియల్గా మీకు చూపిస్తున్నాము, ఇదేదో అంతా దాచి దాచి దాగుడు మూతలు అయితే కాదు, ఇది రియల్ కాబట్టి వ్యవసాయదారులందరూ కష్టపడకోకుండా, ఎందుకంటే బెండకాయ సాగులో కష్టం అనేది అతిగా ఉంటుంది, కష్టపడకోకుండా సులువుగా మనం సాగు చేస్తూ ఎక్కువ దిగుబడి సంపాదించుకోవాలంటే ఈ వారియర్ బెండకాయలు అయితే వేయాలని కోరుకుంటున్నాం. ఇంతటితో ఓకే అయిపోయింది.
లేదు.
వారియర్ బెండలో ఏంటంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి, కాయలు ఎక్కువ వెళ్తాయి అన్నమాట. ఇవి దీంట్లో ప్రత్యేకంగా మనం తీసుకోవాల్సిన పాయింట్.